రేపు పొద్దున్న ఎమ్మెల్యే అయిన తర్వాత అప్పుడు మిమ్మల్ని చూస్తే నాకు బాధ వేస్తుంది. ఎందుకు బాధ వేస్తుంది అంటే, ఈరోజు ఉన్నారు మన ఇక్కడ ఉన్నారు చూడు, చిన్ని కానీ, బాబు కానీ, మన సూర్యారావు కానీ, రంగారావు కానీ, ఎందుకు వచ్చారు తాటి మీద? 4 గంటలకు వచ్చారు ఇక్కడ. 4 గంటల మీటింగ్ అనుకున్నాం. ఇప్పుడు ఎంత అయింది టైము? 8 అయ్యింది. కొంతమంది వెళ్ళిపోయారనుకో, కొంతమంది ఉన్నారు ఇంకా. నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకరికిద్దరు లబ్ధి చేయొచ్చు. రెడ్డి గారు మీకు ఏం చేస్తున్నాడో నాకు తెలుసు, ఎవరికి ఏం చేస్తున్నాడో తెలుసు, నేను చెప్పను. కానీ అక్కడితో ఆపేయండి. ఇంకా మీకు చేసిన మేలు ఏం చేస్తున్నాడు, కొంత చేస్తున్నాడు, కానీ మన కష్టానంతా దోసేసి అందులో మీకు కొంత చేస్తున్నాడు, ఎంత లాగేస్తున్నాడు చంద్రశేఖర్ రెడ్డి అని కూడా సందర్భాన్ని తెలియజేస్తున్నా. ఇంకా నువ్వు 1000 కోట్లు ఇవ్వాలి, అది పాత గొడవ. రేపు ఇక్కడ రిక్స్ చేస్తారు, రేపు మాపు మొదలు పెడతారు. మొదలు పెట్టిన తర్వాత ఈ ప్రాంతంలో తుని నుంచి ఇక్కడ వరకు కూడా ఎవరైతే ఉన్నారో మన ఏటాడు వాళ్ళందరికీ నష్టం జరుగుతుంది. రేపు ఈ రిగ్గులన్నీ ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత మనల్ని పిలుస్తారు, మీటింగ్ పెడతారు. రేపొద్దున ఇప్పుడే మాటిస్తాను ఈ సభ ద్వారా, ఈ పెద్దలందరి ద్వారా, ఎప్పుడైతే ఏ రిగ్స్ అయితే ఇక్కడికి వచ్చి మళ్ళీ పని చేయబోతున్నారో కొండబాబు డబ్బులు ఇచ్చే బాధ్యత ఈ కొండబాబు తీసుకుంటారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. చేసినప్పుడు కూడా ఎక్కడ ఓట్లు అడగడానికి వచ్చినా ముందు నిలదీయాలని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. నువ్వు డబ్బు రేపేదో వాళ్ళ వెనకాల బొడ్డు దండాల కొడుకులు వచ్చారు, అందరూ వచ్చేసారు. ఏదో అక్కడ కూడా 4 కుటుంబాలు ఏదో ఉన్నాయనుకో, వాళ్ళు కూడా చెప్పాను మీరు కూడా వెనక్కి రావాలని చెప్పి. వాళ్ళకి చెప్పాను, వీళ్ళకి చెప్తున్నాను, మీరు కూడా అర్థం చేసుకోండి. మీరు కూడా వచ్చేయండి, వచ్చేసి ఒక తాటి మీద ఉండండి. ఈ ఊరు కాదు అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరి కోసం మాట్లాడుతున్నాను నేను, ప్రతి ఒక్కరికి చెప్తాను, అందరూ ధైర్యంగా ఉండండి. లేదు నేను చెప్పింది నువ్వు వాడిని మేకలేని దెబ్బారని అయినా చూశాడు, వేయనివ్వలేదు ఈ కొండబాబు. వీళ్ళే కాదు, కేసులు పట్టిన ఏ కార్యకర్తని స్టేషన్లో పెట్టకుండా కంటికి రెప్పలా కాపాడుకున్నాను కూడా సందర్భంగా తెలియజేస్తాను.